హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీ కోరికలన్నీ నెరవేరాలని కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ కొత్తగా చూసిన వారు ఎవరైనా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోకి లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వల్ల నాకు ఇంకా మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ దొరుకుతుంది. ఇంకా ఈరోజు టాపిక్ ఏంటంటే, అంటే అందరూ ప్రెగ్నెన్సీ లేడీస్కి ఉండే కామన్, ఎందుకంటే డాక్టర్స్ చేసే అంటే డబ్బు కోసం చేసుకునే దాని నిర్లక్ష్యం వల్ల, వాళ్ళ డబ్బుకు కావాలి అనుకోవడం వల్ల మనం సఫర్ అవుతున్నాం. అదే ఏంటంటే ఎర్లీగా డెలివరీ చేసేయడం. అంటే నాకు 9 మంత్స్ పూర్తి అవ్వకుండా, నాకు మార్చ్ 23న డేట్ ఇస్తే నాకు ఫిబ్రవరి 23న చేస్తారు. అంటే 1 మంత్ గ్యాప్ చూడండి ఎంత గ్యాప్లో చేశారో. సో అందుకు దాంట్లోని ఏంటంటే జాగ్రత్తలు తీసుకోవాలి, నేను తీసుకోలేనివన్నీ అంటే మీకు నేను చెప్తున్నాను అనమాట, మీరు ముందుకు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనేసి. సో ఏంటి జరిగిందంటే 22న నాకు అంటే సెవెంత్ మంత్లోనే ఏం చెప్పారంటే వూమ్లోని వాటర్ అనేది కొంచెం తగ్గింది, అంటే ఉమ్మనీరు అంటారు కదా, అది కొంచెం తగ్గింది. సో అందుకు ఏమో 7వ నెలలోనే డెలివరీ చేసి వచ్చేమో అని అంటే నేను చాలా భయపడిపోయాను అనమాట. అప్పుడు అక్కడ ఒక నర్స్ చెప్పింది ఏమని, బేబీని వేరేగా తల్లిని వేరేగా ఉంచుతారనేసి. అంటే నేను చాలా భయపడ్డాను అనమాట. సో దానికి మళ్ళీ నేను దేవుణ్ణి గట్రా దండం పెట్టుకొని మళ్ళీ వాళ్ళు ఏదో ఒక ఇంత పౌడర్ అనేది ఇచ్చారనమాట, అది కలుపుకొని తాగితే మళ్ళీ వాటర్ పెరుగుతుంది అనేసి. సో నేను అలానే కలుపుకొని గట్రా తాగితే మళ్ళీ వాటర్ పెరిగింది. మళ్ళీ డే అంటే మంత్స్ దగ్గరికి వస్తున్న కొలది మనకి చెకప్ అనేది అంటే 15 డేస్కి 15 డేస్కి అలా చేస్తారనమాట. అలా చెకప్ చేస్తేనేమో ఓకే వాటర్ అదంతా ఉంది బాగుంది అన్నారు. మళ్ళీ ఏమో ఇంజెక్షన్స్ ఏవో రాశారండి, అంటే బేబీకి లెన్స్ పెరగడానికి సంథింగ్ ఏదో అని అన్నారు. లెన్స్ కాదు, అంటే తొందరగా తీసేయాలి, అంటే 7th మంత్లో తీసేయాల్సి వస్తుందేమో. అంటే 7th month వచ్చిన తర్వాత వాళ్ళు కొంచెం భయపడతారనమాట, ఏమో డెలివరీ చేసిన బేబీకి అన్ని పార్ట్స్ అనేవి అన్ని ఆర్గన్స్ అనేవి పెరగాలి అని. అలానే నాకు కూడాను బేబీకి అన్ని ఆర్గన్స్ పెరగాలి అనేసి నార్మల్గా అయితే ఓకే, కానీ ఒక ఇంజెక్షన్ ఇచ్చారండి. అది ఇంజెక్షన్ 3 ఎన్నో ఇచ్చారు. ఇంకా అంగన్వాడీ తరపు నుంచి ఒక 3 ఇంజక్షన్లు వేయించుకోవాలి కదా, అదే వేయించుకున్నాను. ఆ రోజు ఏమైందంటే మార్నింగ్ ఇంజక్షన్ వేయించుకున్నాను, అంటే ఆ డాక్టర్స్ ఇచ్చిన ఇంజక్షను. ఈవినింగ్ కాదు ఆఫ్టర్నూన్ ఏమో నేను ఇది అంటే అంగన్వాడీది ఇంజక్షన్ వేయించుకున్నాను. అప్పటికి నేను అంగన్వాడీ వాళ్ళకి అడిగాను, ఇంకా ఇక్కడ నర్స్ చేసింది ఆవిడకి కూడా అడిగాను, ఇంజక్షన్స్ వేయించుకుంటున్నాను పర్వాలేదా, ఇది కూడా తీసుకున్నాను అది కూడా తీసుకున్నాను ఒకే రోజు కదా పర్వాలేదు కదా అంటే పర్వాలేదు అనేసి అన్నారు. సో అంటే నేనేమో తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నాకు బేబీ మూమెంట్స్ అనేవి ఒక రోజుకి అంటే 50 ఉండాలి లేకపోతే 30 ఉండాలి అనేవారు. నాకు నిజంగా మీరు నమ్మరు, ఒక రోజుకి 200 అలా ఉండేది. ఎందుకంటే అంత తిరిగేదన్నమాట బాగా. సో దానికి నేనేమో ఆ మూమెంట్స్ లేదు, అసలు బేబీ మూమెంట్స్ అనేదే లేదు బాగా, అసలు ఒక చిన్న పిసురు కూడా లేదు. నాకు టెన్షన్ వచ్చేసింది. ఇంకా నా పొట్టంతా కొంచెం అంటే టైట్గా అయిపోవడం అలా జరిగిందనమాట. సో ఇలా జరుగుతున్నప్పుడు నేనేం చేసేదాన్ని అంటే గోరువెచ్చని నీళ్ళు మనం తాగి రైట్ సైడ్ పడుకోవాలి. పడుకుంటే ఒక 1 అవర్ అలా చూడాలి. ఒక వేడి నీళ్ళు కానీ వేడి వేడి పాలు కానీ ఏదైనా తాగొచ్చు. 1 అవర్ పాటు మాత్రం ఒక లెఫ్ట్ సైడ్ తిరిగేసి పడుకోవాలి. పడుకుంటే అప్పుడు బేబీ మూమెంట్ వచ్చేది. నేను ముందు కూడా ఒకసారి ఇలానే జరిగితే నేను అలా చేస్తే బేబీ మూమెంట్ వచ్చింది, ఓకే నార్మల్ అయిపోయింది. అయితే నేను ఎంత తాగి ఎంత అంటే వాటర్ తాగేసి పడుకున్నా కూడా అసలు మూమెంట్ అనేదే లేదు. నాకు కొంచెం భయం వేసింది బాగా. రాత్రి ఆ రోజు మంగళవారం ఫిబ్రవరి 22న రాత్రి ఏమో బాగా 9:30 అయింది. నాకు హెడేక్ వచ్చేసింది అనమాట. ఫుల్ హెడేక్ వచ్చేస్తే ఏంటి ఇంత ఘోరంగా హెడేక్ వస్తుంది, డాక్టర్ అప్పటికి చెప్పింది హెడేక్ వస్తే మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు, వచ్చేయండి, లేకపోతే ఫిట్స్ వస్తుంది. ఎందుకంటే నాకు బీపీ చాలా ఎక్కువ ఉండేదండి, 190 అలా ఉండేది, 190 199 అలా ఉండేదన్నమాట, 160 అలా బాగా ఎక్కువ ఉండేది. అయితే నాకు హెడేక్ వస్తే మాత్రం వచ్చేయండి, ఫిట్స్ వచ్చేస్తుంది అనేసి అంటే సరే అని ఆ రోజు నైటే అసలు స్కూటీ మీద ఎంత దూరం అంటే మా ఇంటి నుంచి హాస్పిటల్కి కనీసం ఒక 20 to 30 minutes journey అనమాట. అయినా స్కూటీలోనే 9:30కి మా హస్బెండ్కి అన్నాను, ఒకసారి డాక్టర్తో మాట్లాడితే డాక్టర్ అన్నారు మీరు వెంటనే హాస్పిటల్కి వచ్చేయండి అంటే ఏమో ఆవిడ ఉన్నదేమో అనుకున్నాను. అయితే సరే అని హాస్పిటల్కి స్కూటీ మీదే వెళ్ళిపోయాను. అసలు వెళ్ళిపోతేనేమో అక్కడ నాకు ఏమైందంటే నాకు బేబీ మూమెంట్ అయితే లేదు, నాకు వాటర్ ఏమంటారు కొంచెం కొంచెం లీకేజ్ అనేది ఉన్నది. అయితే నాకు కొంచెం భయం వేసింది, ఫస్ట్ టైము మనకు తెలియదు, మనకు చెప్పిన వాళ్ళు కూడా ఎవరు లేరు. సో నేను వెళ్ళిపోతేమో డాక్టర్ లేదు, ఒక నర్స్కి ఫోన్ చేసి చెప్తే నర్స్ ఏమో నాకు స్కానింగ్ చూపిస్తే బేబీ హార్ట్ బీట్ బాగుంది, బాగానే తిరుగుతుంది అని అన్నారు. కానీ నాకు తెలియట్లేదు అది. సో అయితే డాక్టర్ ఏంటన్నారంటే ఈరోజు నైట్ తనకి అక్కడే ఉంచేయండి, ఉంచేసి ఇంజక్షన్ ఇవ్వండి అని అన్నారు. ఇంజక్షన్ ఇమ్మంటేనేమో ఇంజక్షన్ వేశారు, హెడేక్ తగ్గింది. తగ్గిన తర్వాత రూమ్లో షిఫ్ట్ చేస్తారనమాట. రూమ్లో షిఫ్ట్ చేసిన తర్వాత మా అక్క ఇంకా అక్క వాళ్ళ బాబు ఇద్దరు వచ్చారు. నాకు అస్సలు అంటే అస్సలు నిద్ర పట్టట్లేదు. నిద్ర అంటే బీపీ ఉండడం వల్ల ఏంటంటే నిద్రపోతే కొంచెం నార్మల్ అవుతుంది అనమాట. మా అక్క టోకూర్లకి నాకు నిద్ర పట్టట్లేదు. అసలు ఏం తీసుకెళ్ళలేదండి, అస్సలు అంటే అసలు ఏం పట్టుకెళ్ళలేదు. ఒక నైటీ పట్టుకెళ్ళాను, ఒక దుప్పటి పట్టుకొని వచ్చారు అక్క వాళ్ళు, అంతే, ఇంకేం పట్టుకెళ్ళలేదు. అయితే పడుకున్నాను. పడుకున్న తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత సరే ఇంటికి వెళ్ళిపోతాను కదా అని దీని మీద ఉండాలి. డాక్టర్ వచ్చారు అంటే అప్పటికి మా హస్బెండ్ వాళ్ళందరూ వచ్చారు మార్నింగ్, ఎవరు లేరు. మా హస్బెండ్ వచ్చారు, అక్క వాళ్ళ బాబు, ఇంకా అక్క ఉండేవారు. అయితే మార్నింగ్ వచ్చి డాక్టర్ ఏమో విజిట్కి వచ్చిన తర్వాత మీరు కిందకి రండి నేను చూస్తాను అని అన్నారు. సరే అనేసి నేనేమో మళ్ళీ కిందకి నైటీలోనే కిందకి వెళ్తే అప్పుడేమో చూశారు. చూస్తే డాక్టర్ ఎప్పుడైనా చూస్తే మాత్రం నాకు వెంటనే చెప్పేవారు, బేబీ బాగుంది, బాగా తిరుగుతుంది అని చెప్పేవారు అనమాట. సో నాకేమో ఏం చెప్పారంటే వాళ్ళ హస్బెండ్ని తీసుకురా అంటే పిల్లండి అని చెప్పారు. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఏదో రాంగ్ ఉందా. నాకు నిజంగా చెప్తానండి చాలా భయం వేసింది. అక్కడి నుంచి నా మైండ్ అనేది అసలు పనిచేయడం మానేసింది. అంటే నేను మంచిగా ఆలోచిస్తున్నానో చెడ్డగా ఆలోచిస్తున్నానో నాకు అసలు ఏం తెలీదు. మైండ్ అనేది స్టాప్ అయిపోయి అంతే. అంటే ఎవరితో డిమ్ అయిపోయాను, ఒక్కదాన్ని అలా అయిపోయాను అనమాట. అక్కడి నుంచి నాకు టెన్షన్ పట్టుకుందా. అయితే అతనికి పిలిస్తే అతనికి అంటే టెన్షన్లోని అర్థం కాదని మా అక్క వాళ్ళ బాబుకి కూడా పంపించారనమాట. అంటే మేడం ఏం చెప్తుందో ఏమో నాకు వచ్చి చెప్పు అనేసి. సరే అనేసి మేము పైకి వెళ్ళిపోయాం, రూమ్లో ఉన్నాము. మా అక్క వాళ్ళ బాబు ఏమో వెళ్ళారు, అక్కడ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మళ్ళీ వచ్చారు. వచ్చిన తర్వాత నాకు చెప్పాడు ఏమని, వెంటనే ఇప్పుడే అంటే ఆపరేషన్ చేయాలంట, వాటర్ ఏమో లేదంట, అంటే గర్భసంచిలోని వాటర్, ఇప్పుడు గర్భసంచిలోని బేబీ బాగుండాలి, బేబీ తిరగాలి, హెల్తీగా ఉండాలి అని అంటే మెయిన్ కావాల్సింది వూమ్లోని వాటర్, అదే లేదు అని చెప్పారు. వెంటనే చేసేయాలి, సర్జరీ చేయాలి అన్నారు. నాకు వచ్చి చెప్పగానే బ్లడ్ కూడా తక్కువ ఉంది, బాగా బ్లడ్ కూడా ఎక్కించాల్సిన పరిస్థితి వస్తుంది అనేసి కొంచెం సీరియస్గానే చెప్పారనమాట. అంటే ఆవిడ చెప్పిన విధంగా కొంచెం సీరియస్గానే ఉంది అని చెప్పడంతో నాకు ఇంకా ఏడుపు ఏడుపు ఏడుపు. నేను అంటే అక్కడి నుంచి చెప్తున్నాను కదా, నా మైండ్ అంతా ఎక్దమ్ బ్లాంక్ అయిపోయింది. అసలు నేను ఏది కూడా ఆలోచించే పరిస్థితుల్లో లేను. ఎవరేం చెప్తున్నా కూడా అంటే ఏడ్చాను కాసేపు. మళ్ళీ మా ఆయన అన్నారు ఎప్పటికైనా చేయించుకోవాల్సిందే కదా అనేసి అన్నప్పటికీ ఓకే అనేసి ఆ విషయంగా ఓకే అనుకున్నాను. కానీ నా మైండ్ మాత్రం నిజంగానే చాలా ఏదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను, అలా అయిపోయింది అసలు.
అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమో ఆ రోజు చాలా మంచి రోజు, బుధవారం 23వ తారీఖు ఫిబ్రవరి, చాలా అంటే చాలా మంచి రోజు. ఆ రోజు అంటే అందరూ ఆపరేషన్ చేయించుకుంటే ముహూర్తాలు గట్రా పెట్టుకుంటారు, మాకు అదేం ప్రాబ్లం లేదు, మంచి రోజు పడింది. ఆ రోజు 15 ఆపరేషన్లు ఉండాలి అసలు. నాది అప్పుడు వెంటనే వాళ్ళు వచ్చి ఇంజక్షన్లు చేసేయడం, మళ్ళీ ఏమో ఇంజక్షన్లు పెట్టడం, మళ్ళీ ఏమంటారు సిలైన్లు ఎక్కించడం, వెంటకి వెంటనే ఇనోమా చేయడం అన్నీ అయిపోయింది. నా మైండ్ నిజంగా చెప్తున్నానండి, అసలు ఏం పని చేయట్లే. నాకు గోల్డ్ గట్ట తీసి ఇచ్చేయమంటే నేను గోల్డ్ అంతా తీసి ఇచ్చేసాను మా ఆయనకి. తీసి ఇచ్చేస్తే అతను మా ఆయన అక్క ఇద్దరు ఇంటికి వచ్చారనమాట బట్టలు తీసుకెళ్ళడానికి. ఇంకా మా తమ్ముడు వాళ్ళ వైఫ్, మా అక్క వాళ్ళ బాబు, వీళ్ళు ముగ్గురు ఉండాలి నా దగ్గర. వాళ్ళు మా హస్బెండ్ వాళ్ళు రాకముందే నాకు తీసుకుని వెళ్ళిపోయారు ఆపరేషన్ థియేటర్లోకి. తీసుకుని వెళ్ళిపోతే వాళ్ళు తీసుకెళ్ళిపోతుంటే నేను వెళ్ళిపోతున్నాను అంతే. ఒక ఫీలింగ్ అనేది లేదు నాకు, అలా అయిపోయింది మైండ్. అప్పుడు తీసుకెళ్ళిపోయారు లోపలికి, బట్టలు గట్ట మార్చేసారు, అన్నీ చేశారు, లోపలికి కూడా తీసుకొని వెళ్ళిపోయారు. అక్కడ ప్రాసెస్ కొంతమంది చూడండి హాస్పిటల్కి ఆపరేషన్ ఇదంతా అంటే భయపడతారా, నా మైండ్ అసలు పనిచేయట్లేదు అంటున్నానా, అంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. నేను వదిలేసాను, ఇంక వాళ్ళు ఏం చేస్తారు చేసుకొని అలా అయిపోయింది నాకైతే. అప్పుడు మళ్ళీ ఆపరేషన్ చేసి అప్పుడు పాపది నాకు సౌండ్ వినిపించింది, చిన్నగా ఏడ్చిందనమాట. అయితే వాళ్ళు మొత్తం అంతా వాళ్ళ ప్రాసెస్ అంతా అయిపోయిన వరకు మనకు చెప్పరనమాట. నేను నిజంగా చెప్తున్నాను, బాబు బాబు బాబే అనుకున్నాను, కానీ నాకు పాపలంటే చాలా ఇష్టం ఫస్ట్ నుంచి. కానీ తర్వాత ఎందుకు అలా అనిపించిందో ప్రెగ్నెన్సీ ఇదైన తర్వాత బాబు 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 అనే అనుకున్నాను. అయితే అయిపోయిన తర్వాత కుట్లు గట్ట అన్నీ వేస్తారు, అన్నీ అయిపోయిన తర్వాత అప్పుడు నాకు నా కళ్ళలోంచి ఇది పట్టి తీసి చెప్తున్నారు, అమ్మ బేబీ గర్ల్ అమ్మ హ్యాపీ అయినా కదా అంటే ఎలాగనే బుర్రూపాను, ఇంకేం లేదు. ఇంక నాకు తీసుకుని వచ్చి పాప ఎక్కడున్నదో క్లీనింగ్ చేస్తున్నారనమాట. ఆ హాల్లోకి తీసుకొచ్చి నాకు అక్కడ వదిలితే నేను అక్కడ ఇద్దరు బేబీలు ఉన్నారనమాట. ఆ దాంట్లోని నేను చూడలేదు నా కూతురు ఎవరు ఏటి అనేసి, అంటే అదే పేగు మందం అంటారేమో, నేను అటువైపు బేబీనే నా బేబీ అని ఇలా తలెత్తి ఎత్తి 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 చూస్తున్నాను అనమాట, ఎవరైనా వచ్చి చూపిస్తే బాగున్ను అనేసి. చాలా అటువైపు ఉన్నదే నా కూతురు, ఎందుకంటే తెల్లగా బుజ్జిగా ఉండాలన్నమాట. నా కూతురు అటువైపు ఉన్నదే నా కూతురు అదే అనుకుంటున్నాను. అయితే అప్పటికి మా తమ్ముడు వాళ్ళ వైఫ్ ఇంకా అక్క ఇద్దరు వచ్చారు, ఇగోండి వదిన మీ పాప అనేసి. అంటే దానికి చూడాలండి బొగ్గలు ఎంత ఎంత వేసుకొని హెయిర్ అదంతాను అసలు సూపర్గా ఉండాలి. నాకు అండ్ అనుకోకుండానే కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తూనే ఉన్నాయి అసలు ఆ మూమెంట్.
అంటే ఆ మూమెంట్ అసలు ఎవరిని ఎక్స్ప్లెయిన్ చేయలేం, అంత ఎమోషనల్ మూమెంట్ అది. అసలు ఎంత చెప్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి అసలు. ఆ మూమెంట్ అసలు చాలా స్పెషల్ ఒక ఆడదానికి నిజంగానే. అంటే అప్పుడు చూసి ఎంత ఒక పక్క పెయిన్, అంటే ఆపరేషన్ చేస్తున్నారు ఆ పెయిన్, కానీ పాపను చూసి స్టన్ అయిపోయాను. కానీ ఒక్కటి ఉండేది ఏమంటే వన్ డే వరకు నేను సఫర్ అయ్యాను. తీసుకొచ్చి మళ్ళీ నాకు బెడ్లో వేసిన తర్వాత బీపీ డౌన్ అవ్వకపోతే మళ్ళీ ట్యాబ్లెట్ గట్ట పెట్టారు. మానిటర్ అయితే నా దగ్గరే తీసుకొచ్చి పెట్టారు, బీపీ డౌన్ అవ్వట్లేదు అనేసి. అదంతా చూశారు. చేసిన తర్వాత మళ్ళీ వన్ డే నేను అంటే ఏమంటారు, ఒక నా దీంట్లోకి నేను రాలేదు, ఏదో లోకంలో ఉన్నాను. అందరూ నేను అలా పిచ్చిదానిలా చూస్తున్నాను అనమాట. అందరూ పాపను ఎత్తుకుంటున్నారు కానీ నేను ఎత్తుకోలేను, తీసుకోలేను. మా ఆయన కూడా కొంచెం మొఖం మార్చడం అంటే అతనికి కొంచెం టెన్షన్ అనమాట. అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నారు. తిరుగుతుంటే నేను మళ్ళీ ఎన్నోసార్లు అలానే అస్తమానం పిలిచి పిలిచి అడుగుతున్నాను అనమాట, పాప పుట్టింది నీకు హ్యాపీగా లేదా అంటే, లేదు నేను హ్యాపీగానే ఉన్నాను అంటున్నారు. కానీ నాకు ఎక్కడో చిన్న బాధ అనమాట. తర్వాత మూడో రోజు అయిపోయిన తర్వాత అప్పుడు కూర్చోపెట్టి అప్పుడు బాగా అంటే సంజాయించాను అనమాట. పిల్లలే అసలు పుట్టరు అనుకున్నాను, అలాంటిది మనకి పాపో బాబు ఏదో ఒకటి పాప పుట్టింది కదా, అది హెల్తీగా పుట్టింది కదా, ఏ లోపం లేకుండా, అది ముందు ఆలోచించు అంటే అప్పుడు నార్మల్ అయ్యారు అతను. ఎవరికైనా ఫస్ట్ నుంచి బాబు, నేను కూడా బాబు బాబు అంటే అతను అదే అనుకున్నారేమో పాపం. అతనికి అలా ఉండదు, అంటే ఆడపిల్ల మగపిల్లలు అనేసి. నాకు అలా ఉండదు, కానీ చిన్న ఆశ ఏమో మా బాబు ఏమో అనేసి. కానీ పాప పుట్టడంతో హ్యాపీ. ఇంకొక విషయం, పాప పుట్టిందండి. పుట్టిన తర్వాత ఒకళ్ళు మాకు 2 lakhs ఇవ్వాలి, వాళ్ళేమో మేము ఇవ్వము, మీరు రేట్ చేస్తే చేసుకోండి అని చెప్పారు. అలాంటిది పాప పుట్టిన 45 minutes అయ్యింది, వాళ్ళు హాస్పిటల్కి తీసుకొచ్చి మాకు డబ్బులు ఇచ్చారు. మా పాప మాకు అంత లక్కీ, నిజంగానే చాలా లక్కీ పాప. అదొకటి. ఇంకొకరేమో 70,000 వాళ్ళు కూడా అలానే వచ్చి ఇచ్చారు. నిజంగా చెప్తున్నానండి, ఇది నాకు అంటే వాళ్ళ కూతురు కోసం వాళ్ళు పొగుడుకుంటున్నారని మాత్రం అనుకోకండి. నిజంగానే పాప మా లైఫ్లోకి రావడం మాకు నిజంగానే చాలా అంటే చాలా లక్కీ. మా లైఫ్ ఎంత చేంజ్ అయిందంటే ప్రతి ఒక్క 10 రూపాయల కోసం కూడా బాధపడేవాళ్ళం. అంటే ఇది ఖర్చు పెట్టేస్తే రేపొద్దున ఎలాగా అని బాధపడే మేము ఈరోజు 10,000 కూడా ఖర్చు పెట్టడానికి వెనకాడట్లేదు. అంటే పాప రావడంతో మా లైఫే మొత్తం చేంజ్ అయిపోయింది. మాకు అసలు ఏం లేదనుకున్నాం, కానీ చాలా అంటే మా లైఫ్నే చేంజ్ చేసింది. మేము ఏమేమైతే బాధలు పడి ఏమేమైతే అనుకున్నామో అవన్నీ పూర్తి చేసింది. అదొక మాకు లక్కీ చామ్ అనమాట. నాకు అది రావడమే పెద్ద అదృష్టం, దాంట్లోనే ఇంకా అది మాకు అదృష్టాన్ని తీసుకొని వచ్చింది, అది ఇంకా పెద్ద అదృష్టం అండి. అందుకనేసే ఆడపిల్లలు లక్ష్మి అంటారే, ఇది మా జీవితంలో మాత్రం నిజంగా జరిగింది. మా పాప మా లైఫ్లో లక్ష్మీదేవినే. ఎందుకంటే అది రావడంతో మాకు మా అంటే లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అంటే మెట్టుకు మెట్టు ఎదుగుతావు అంటారు చూడండి, సేమ్ మా లైఫ్లో అలానే జరుగుతుంది. సో అందుకు కొంచెం ఎమోషనల్ అయ్యాను, ఎందుకంటే ఆ డెలివరీ యొక్క ఇది అది అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేం, అనుభవిస్తే తప్ప. చూడండి నాకు ఎలా గూస్ బంప్స్ వస్తున్నాయంటే నిజంగానేనండి. ప్రతి ఒక్కళ్ళు నాకు కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి వాళ్ళకి వాళ్ళ తల్లి అయ్యే అదృష్టాన్ని పొందాలని మనస్ఫూర్తిగా గట్టి నమ్మకంతో కోరుకుంటున్నానండి. తప్పకుండా జరుగుతుంది. సిస్టర్స్, మీరు ఎవ్వరూ బాధపడకండి. నేను ఏదైతే హ్యాపీ మూమెంట్స్ అనుభవించానో మీరు కూడా అనుభవించాలనేసి నా కోరిక. ఇది ఒక చిన్న వీడియో. నేను చిన్న చిన్న వీడియోస్ అంటే నాకు తెలిసినవి కొన్ని కొన్ని మీకు చెప్తున్నాను అనమాట. అందుకే ఈ చిన్న వీడియో తీశాను. మీకు నచ్చితే లైక్ చేయండి.